అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
బ్రేకింగ్ న్యూస్, సూర్యాపేట జిల్లా కోదాడలో గురుకుల విద్యార్థుల మిస్సింగ్ కేసును ట్రేస్ అవుట్ చేశారు పోలీసులు. నెమలిపురంలోని ఎస్సీ గురుకుల పాఠశాలలో 6 విద్యార్థులు మిస్ అయ్యారు. 2 రోజుల క్రితం 10వ తరగతి చదువుతున్న విద్యార్థులకు ఫేర్వెల్ పార్టీ ఇచ్చారు. అక్కడ ఆ ఫేర్వెల్ పార్టీలో మద్యం తాగి ఘర్షణకు దిగినట్టుగా తెలుస్తోంది కొంతమంది విద్యార్థులు. అయితే విద్యార్థులను మందలించడంతో ఎవరికీ చెప్పకుండా వాళ్ళు వెళ్ళిపోయారు. ఎక్కడికి వెళ్లారో తెలియక తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు భయాందోళనలో ఉన్నారు. కోదాడ రూరల్ పోలీసులకు ఈ విషయంపై హెడ్ మాస్టర్ ఝాన్సీ ఫిర్యాదు చేయడంతో పోలీసులు రంగప్రవేశం చేశారు. పోలీసులు బృందాలుగా విడిపోయి విద్యార్థుల కోసం గాలించడం మొదలుపెట్టారు. అయితే మిస్ అయిన విద్యార్థులను విజయవాడ రైల్వే స్టేషన్లో పోలీసులు పట్టుకున్నట్టుగా తెలుస్తోంది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ అందిస్తారు. రమేష్, అసలు 10వ తరగతి విద్యార్థులకు మద్యం పార్టీ చేసుకోవడానికి అనుమతి ఇచ్చింది ఎవరు? వాళ్ళు మిస్ అవటానికి దారితీసిన పరిస్థితులు ఏంటి? మా ప్రతినిధి రమేష్తో మళ్ళీ మాట్లాడే ప్రయత్నం చేద్దాం. కోదాడలో గురుకుల పాఠశాల నుంచి కొంతమంది విద్యార్థులు మిస్ అయ్యారు. సూర్యాపేట జిల్లా కోదాడలో గురుకుల పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న విద్యార్థులు మిస్ కావడంతో వారి తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేశారు. ఎక్కడికి వెళ్లారో విద్యార్థులు తెలియలేదు. అయితే వాళ్ళు మిస్ అవడానికి కారణం అక్కడ ఒక పార్టీ చేసుకున్నారు, ఫేర్వెల్ పార్టీ చేసుకున్నారు. ఆ ఫేర్వెల్ పార్టీలో మద్యాన్ని కూడా సేవించినట్టుగా తెలుస్తోంది. మద్యాన్ని సేవించి వాళ్ళందరూ గొడవ పడడంతో వాళ్ళని మందలించారు. మందలించడంతో మనస్తాపానికి గురైన విద్యార్థులు 10 మంది విద్యార్థులు అక్కడి నుంచి గురుకుల నుంచి పారిపోయారు. అది ఎక్కడికి వెళ్ళిపోయారో తెలియకపోవడంతో ఇటు ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు ఆందోళనకు గురయ్యారు. పోలీసులు రంగప్రవేశం చేసి ఆ విద్యార్థుల కోసం గాలింపు చర్యలు చేపట్టారు. విజయవాడ రైల్వే స్టేషన్లో ఆ విద్యార్థుల జాడ తెలియడంతో వారిని అక్కడి నుంచి పట్టుకొని తిరిగి గురుకులానికి తీసుకొస్తున్నట్టుగా తెలుస్తోంది. అయితే ఫేర్వెల్ పార్టీలో మద్యం ఎలా అనుమతి ఇచ్చారు? అసలు వాళ్ళకి మద్యం సప్లై చేసింది ఎవరు? ఫేర్వెల్ పార్టీని అంత పర్యవేక్షణ లేకుండా మద్యం తాగుతున్నా ఎందుకు పట్టించుకోలేదు అనే విమర్శలు కూడా వస్తున్నాయి. 10వ తరగతి విద్యార్థులు మద్యం తాగి పార్టీ చేసుకుని వాళ్ళని మందలించారనే కోపంతో అలిగి వెళ్ళిపోవడంతో ఈ ఘటన సంచలనంగా మారింది. కోదాడలో చోటు చేసుకుంది ఈ ఘటన. ఎవరికి చెప్పకుండా మందలించారనే కోపంతో ఎవరికి చెప్పకుండా వెళ్ళిపోవడంతో అందరూ భయాందోళనకు గురయ్యారు. అయితే అసలు ఈ పార్టీలో మద్యం ఎలా అందుబాటులోకి వచ్చిందనే విషయంపై ఇప్పుడు అందరూ విమర్శలు గుప్పిస్తూ ఉన్నారు. విజయవాడ రైల్వే స్టేషన్లో ఆ విద్యార్థులను పట్టుకుని ఇప్పుడు గురుకులానికి తీసుకొస్తున్నట్టుగా తెలుస్తోంది. ఆ పార్టీ ఎవరి ఆధ్వర్యంలో జరిగింది, ఫేర్వెల్ పార్టీ ఆధ్వర్యంలో ఎవరి ఆధ్వర్యంలో జరిగింది అనే విషయంపై కూడా ఇప్పుడు పోలీసులు ఆరా తీస్తున్నట్టుగా తెలుస్తోంది. అసలు వీళ్ళకి మద్యం తెచ్చిచ్చింది ఎవరు, ఏ షాపులో మద్యాన్ని కొనుగోలు చేశారు, ఎవరు తెచ్చిచ్చారనే విషయంపై కూడా ఆరా తీస్తున్నట్టుగా తెలుస్తుంది. మరి గురుకుల పాఠశాలలు అంటే నిజానికి అక్కడ విద్యను అభ్యసించాలి, క్రమశిక్షణతో కూడిన విద్యను అభ్యసించాలి. కానీ పార్టీలు చేసుకోవచ్చు, మద్యం పార్టీ చేసుకున్నారంటేనే అక్కడ ఈ విషయాలు విస్తుగొలుపుతూ ఉన్నాయి. మా ప్రతినిధి రమేష్ ఉన్నారు, పూర్తి సమాచారం అంది.
మా రమేష్తో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం, అలాగే పోలీసులతో కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఈ ఘటన కోదాడ గురుకుల పాఠశాలలో చోటు చేసుకుంది. గురుకుల పాఠశాలలో చదువుకోవాల్సిన విద్యార్థులు వారంతా ఎంతో భవిష్యత్తు ఉన్న విద్యార్థులు అక్కడ మద్యం పార్టీ చేసుకున్నట్టుగా తెలుస్తుంది. మరి గురుకుల పాఠశాల సిబ్బంది ఏం చేస్తున్నారు? మద్యం పార్టీ చేసుకుంటూ ఉంటే ఆ మద్యం పార్టీకి సిబ్బందికి ఏదైనా సంబంధం ఉందా అనే కోణంలో కూడా పోలీసులు విచారిస్తున్నారు. 10వ తరగతి విద్యార్థులు, ఒకసారి తల్లిదండ్రులు కూడా ఆలోచించండి. గురుకుల పాఠశాలలో చదువుతున్న 10వ తరగతి విద్యార్థులు మద్యం పార్టీ చేసుకుని గొడవ పడి అక్కడి నుంచి పారిపోవడం పెద్ద ఎత్తున విమర్శలకు దారితీస్తోంది. కోదాడ రూరల్ పోలీసులకు ఫిర్యాదు చేయడంతో విద్యార్థులు మిస్ అయ్యారు. విద్యార్థులు మిస్ అయిన ఘటనపై కోదాడ రూరల్ పోలీసులకు ఫిర్యాదు చేశారు హెడ్ మాస్టర్ ఝాన్సీ. దీంతో పోలీసులు అన్ని పోలీస్ స్టేషన్స్కి కూడా ఫిర్యాదు చేశారు. సీసీ విజువల్స్ను కూడా సేకరించారు. ఆ విద్యార్థులు ఎటు వెళ్లారు అనే సీసీ ఫుటేజ్ని విశ్లేషించిన తర్వాత విజయవాడ వైపు వెళ్లారు అని తెలిసి విజయవాడ పోలీసులు కూడా సమాచారం అందించారు. విజయవాడ రైల్వే స్టేషన్లో వీళ్ళని పట్టుకున్నట్టుగా తెలుస్తోంది. ఎస్, మనకి కోదాడ డిఎస్పీ శ్రీధర్ రెడ్డి మన అందుబాటులో ఉన్నారు. కోదాడ ఎస్పీతో మనం మాట్లాడదాం ఈ ఘటనకు సంబంధించి. డిఎస్పీ గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
డిఎస్పీ గారు, ఏంటి వీళ్ళు ఎక్కడ దొరికారు? అసలు పారిపోవడానికి కారణం ఏంటి? మద్యం పార్టీ చేసుకున్నారు, అందుకు మందలించినట్టుగానే పారిపోయారని వార్తలు వస్తున్నాయి.
ప్రాథమికంగా అందిన సమాచారం మేరకు ఈ టీచర్స్ ముందు మేము ఎంక్వైరీ చేసినప్పుడు ఆ విషయం ఏం చెప్పలేదు. బట్ మిగతా పిల్లలను ఎగ్జామిన్ చేసినప్పుడు ఈ 10th class farewell పార్టీలో రోజు ఈ పిల్లలు కొంత అనుమానాస్పదంగా కనిపించినట్లు, అంటే లిక్కర్ సేవించినట్లు వాళ్ళకు అనుమానం వచ్చి వాళ్ళను మందలించడం జరిగిందని చెప్తున్నారు. ఇంకా పూర్తి స్థాయి విచారణ చేయాల్సి ఉంది. ముందుగా అయితే పిల్లల్ని ట్రేస్ అవుట్ చేసే పనిలో భాగంగా మేము నిన్న మాకు సమాచారము, నిన్న లేట్ నైట్ వచ్చిన సమాచారం మేరకు వెంటనే అన్ని సినిమా థియేటర్లు, తర్వాత చుట్టుపక్కల జిల్లా వాళ్ళని అలర్ట్ చేసి ఆ క్రమంలో ట్రేస్ చేస్తున్న క్రమంలో వీళ్ళు విజయవాడ రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నట్లు సమాచారం అంది. వెంటనే టీం పంపించడం జరిగింది. ఇప్పుడు వాళ్ళు తీసుకొచ్చారు. మేము ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం.
ఎంతమంది అండి? 10 మందా?
లేదండి, ఆరుగురు, ఐదుగురు 14 సంవత్సరాల పిల్లలు, ఒక పిల్లవాడు 13 సంవత్సరాలు.
6. ఇప్పుడు కోదాడకి తీసుకొస్తున్నారండి విజయవాడ నుంచి?
అవునండి.
ఓకే. డిఎస్పీ గారు, ఒకవేళ వాళ్ళు మద్యం సేవించారు అనే విషయం ప్రూవ్ అయితే ఎవరిపైన కేసులు నమోదు చేసే అవకాశం ఉంటుందండి?
అది చూస్తాం మేము, పూర్తి స్థాయి విచారణ అనంతరం మాత్రమే చెప్పగలము. ఇది ఇంకా జరిగి మనకు దాదాపు 12 గంటలు కూడా కాలేదు పూర్తి స్థాయిలో.
Let us finish our investigation. First we trace it the children, thereafter we'll enquire individually and then come to you. Okay,
Okay, ఇప్పుడైతే వాళ్ళంతా సేఫ్గా ఉన్నారు.
yeah,
Thank you very much DSP గారు. మొత్తం Kodad గురుకుల పాఠశాల నుంచి పారిపోయిన విద్యార్థులందరూ 6 విద్యార్థులు మిస్ అయ్యారు.
okay.
6 విద్యార్థులు కూడా విజయవాడ రైల్వే స్టేషన్లో దొరికారు. 6 విద్యార్థులు కనబడకుండా పోయిన దగ్గర నుంచి ఒక్కసారిగా పెద్ద ఎత్తున కలకలం చెలరేగింది. విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేశారు. ఆ స్కూల్ ఉపాధ్యాయులు కూడా భయపడ్డారు. కోదాడ పోలీసులు రంగంలోకి దిగారు. సూర్యాపేట పోలీసులు రంగంలోకి దిగి మొత్తం అన్ని పోలీస్ స్టేషన్స్కి కూడా సమాచారం అందించారు. అయితే వాళ్ళు విజయవాడ వైపు వెళ్ళారని తెలిసిన తర్వాత విజయవాడ పోలీసులకు కూడా సమాచారం అందించడంతో విజయవాడ రైల్వే స్టేషన్లో వాళ్ళని కనుగొన్నారు. 6 విద్యార్థులు కూడా విజయవాడ రైల్వే స్టేషన్లో ఉన్నారు. అక్కడ వాళ్ళని పట్టుకుని ఇప్పుడు కోదాడకు తీసుకొస్తున్నారు. అయితే పోలీసుల విచారణలో వాళ్ళు కొంత అనుమానాస్పదంగా బిహేవ్ చేసినట్టుగా తెలుస్తుందని చెప్తున్నారు. స్కూల్ దగ్గర అడుగుతుంటే వాళ్ళు మద్యం సేవించారనే వార్తలు కూడా బయటకు వస్తున్నాయి. ఒకవేళ మద్యం సేవించి అక్కడ మందలించిన కారణంగానే వెళ్ళిపోతే మద్యాన్ని ఎవరు ఎలవ్ చేశారో, అసలు స్కూల్లోకి మద్యం ఎలా వచ్చింది, 10వ తరగతి చదివే విద్యార్థులకు మద్యాన్ని ఎవరిచ్చారు, స్కూల్ సిబ్బంది ప్రమేయం ఏమైనా ఉందనే కోణంలో కూడా విచారణ జరిపే అవకాశం ఉంది. పూర్తిగా విద్యార్థులందరూ వచ్చిన తర్వాత పూర్తి స్థాయి విచారణ జరిపి ఒకవేళ మద్యానికి సంబంధించినటువంటి విషయం ఏదైనా ఉంటే వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకుంటామని పోలీసులు అంటున్నారు. ప్రస్తుతం ఆ విజయవాడ నుంచి విద్యార్థులందరినీ కూడా సూర్యాపేటకు తీసుకొస్తున్నారు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.